ఈరోజు కొడంగల్ నియోజకవర్గం మీడియా మిత్రులకు నమస్కారం ఏదైతే మొన్న లక్కచెర్ల ఘటన రైతుల గురించి జరిగిందో ఇక్కడున్న రాష్ట్ర డీజీపీ గారు కావచ్చు అదేవిధంగా ఇక్కడున్న డిఎస్పి సిఐ ఎస్ఐలు ఎస్పీలు అందరూ కలిసి కాంగ్రెస్ ఏజెంట్గా మారినటువంటి పోలీసు బృందానికి ఇప్పుడు ఈరోజు ఒక్కటే హెచ్ఆర్సీ నుంచి నేషనల్ ఉమెన్ రైట్స్ నుంచి వాళ్ళకి నోటీసులు రావడం జరిగింది అదేవిధంగా నేషనల్ ఉమెన్ రైట్స్ వాళ్ళకి కొడంగల్ నియోజకవర్గం ప్రజల తరపు నుంచి అదేవిధంగా లక్కచీర్ల రైతుల తరపు నుంచి వాళ్లకు నమస్కారం తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈ రాష్ట్రంలో కొడంగల్ నియోజకవర్గంలో గెలిచినటువంటి ఎమ్మెల్యే ఇక్కడి నుంచే సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఇది ఒకటి బుద్ధి చెప్పడం జరిగింది కాబట్టి అతనికి సరిపడినటువంటి ఏదైతే రేవంత్ రెడ్డి గారు లక్కచీర్ల ఫార్మా గురించి భూములు ఏదైతే అక్రమంగా లాక్కుంటున్నాడో దాని విషయంలో రైతులు స్వచ్ఛందంగా ధర్నాలు చేస్తే అక్కడున్న ధర్నాలు చేస్తే అక్కడున్న పోలీసు బృందం రాష్ట్ర డీజీపీ యొక్క అనుచరులు అంటే డీజీపీ ఎస్పీ కావచ్చు అదేవిధంగా డిఎస్పీ కావచ్చు సిఐ కావచ్చు పోలీసులు కావచ్చు కాంగ్రెస్కు ఏజెంట్గా మారినటువంటి ఈ పోలీసు బృందానికి నేషనల్ ఉమెన్ ఉమెన్ రైట్స్ నుంచి నోటీస్ రావడం చాలా సంతోషక సంతోషమైన విషయం ఎందుకంటే ఇక తెలంగాణ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ అనేది కాంగ్రెస్కి ఎజెంట్గా మారుతుంది కాబట్టి దయచేసి ఉమెన్స్ రాజ్ వాళ్లకు ప్రత్యేకంగా థ్యాంక్స్ చెప్తున్నాం ఎందుకంటే మాకు ఇటువంటి సహకరించినటువంటి ఇక్కడున్న సహకరించినటువంటి కోడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి కావచ్చు అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు అన్నగారికి కూడంగల్ ప్రజల తరపు నుంచి ఆ లక్కచేర్ల రైతుల తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిసి మళ్ళీ దయచేసి పోలీసులారా ఒకసారి ఆలోచన చేసుకోండి చట్టం ఎవరికి చుట్టం కాదు కాబట్టి చట్టం అందరికీ సమానం కాబట్టి మీరు ఏదుందో లీగల్గా చేయాలి కాబట్టి సీఎం ఉన్నాడు కాదని ఇక్కడ ఉన్న తిరుపతి రెడ్డి అని తిరుపతి రెడ్డికి ఎటువంటి పోస్ట్ లేదు వార్డు మెంబర్ కాదు ఒక సర్పంచ్ కాదు ఒక జెడ్పీ కాదు ఎంపీపీ కాదు కానీ ఆయనకు ఒక రెడ్ కార్పొరేట్ కలెక్టర్ స్వాగతం పలుకుతారు ఎస్పీ స్వాగతం పలుకుతారు అదేవిధంగా అక్కడ ఉన్న లోకల్ ఉన్న సిఐ నాలుగైదు మంది ఎస్కట్టలు పెట్టి ఆయన ప్రజల్లో ఎటువంటి ప్రొటోకాల్ లేకుండా అనాధికారికంగా ఇనగ్రేషన్ ప్రోగ్రాంలో పాల్గొంటాడు కాబట్టి దీనికి దీని మీద అయిట మేము హైకోర్టులో మేము పిటిషన్ వేయడం జరుగుతుంది ఎప్పుడైనా న్యాయం జరుగుతుంది కాబట్టి దయచేసి ఈ న్యాయం జరిగినందుకు నేషనల్ ఉమెన్ రైట్స్ వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ చర్యలు తీసుకుంటున్నాను జై తెలంగాణ జై కేసీఆర్